అందరికీ నమస్కారం అండి. Bheemavaram Bullodu సినిమా థియేటర్లోకి మీరు ఎంటర్ అయిన కాడి నుంచి ఇంటికి వెళ్ళేదాకా, ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో కూడా సినిమా అయిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా ఫ్యామిలీ అంతా నవ్వుకుంటూ ఆ సినిమాని గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా ఇంటికి వెళ్ళి మీరందరూ పది మందితో ఈ సినిమా చాలా బాగుంది, వెళ్ళిన కాడి నుంచి వచ్చేదాకా మేము నవ్వుతూనే ఉన్నాం అని చెప్పాలనే ఉద్దేశంతోనే యాక్చువల్గా సినిమా ప్లాన్ చేయడమే అలా చేసామండి. ఈ సినిమా మీరందరూ గ్యారంటీగా నవ్వి నవ్వి అందరికీ సిక్స్ ప్యాక్లు వచ్చేస్తాయేమో అనేంత భయం వేస్తుందండి. సినిమా క్లైమాక్స్ అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ గుర్తు చేసుకుని నవ్వుకుంటారండి. మేము ఏ ఉద్దేశంతో అయితే ఇది ఏం చేసామో ఆ ఉద్దేశం అయితే మేము డెఫినెట్గా రీచ్ అయ్యామండి. అండ్ చాలామంది నన్ను ఎప్పుడు కలిసినా అన్న నేను కమెడియన్గా చాలా మిస్ అయ్యాము మిస్ అయ్యామంటే మీరేంటి నేనే మిస్ అయ్యాను నన్ను కమెడియన్గా. చాలా రోజులైందండి నాకు కమెడియన్గా వచ్చిన సాటిస్ఫాక్షన్ జనరల్గా మళ్ళీ రాలేదు. సో ఈ సినిమా ఎలాగైనా సరే తెలుగులో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా ఉంటే ఎలా ఉండేది ఒకప్పుడు, హిందీలో గోవిందా సినిమా ఉంటే ఎలా ఉండేది అనే ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకుని ఇందులో ఒక నేను చాలా సినిమాల్లో కామెడీ అంతా కలిపి ఒక సినిమాలో చేస్తే ఎలా ఉంటుంది అనేదే ఈ Bheemavaram Bullodu అండి. It's only entertainment, entertainment, entertainment అండి. మీరందరూ కూడా థియేటర్లో ఎంటర్ అయిన దానికంటే ఇంటికి వెళ్ళేటప్పుడే చాలా విపరీతంగా నవ్వుకుంటూ వెళ్తారండి, అంతవరకు గ్యారంటీ. సో అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ శివరాత్రి అండి, శివరాత్రి శుభాకాంక్షలు. ఎందుకంటే శివరాత్రి కానుకగా సురేష్ ప్రొడక్షన్స్ మీ ముందుకి ఇరవై ఏడో తారీఖుని ఈ సినిమాని తీసుకొస్తున్నారు. సో ఇరవై ఏడో తారీఖు నుంచి మీరందరూ శివరాత్రి వెళ్ళిపోయినా సరే మళ్ళీ వచ్చి మళ్ళీ సినిమా చూడాలి, మళ్ళీ మనందరం హ్యాపీగా థియేటర్లోకి వెళ్తే నవ్వుకుంటాం అనే గ్యారంటీ మటుకి మేము ఫీల్ అవుతున్నామండి ఉందని. సో ఇరవై ఏడో తారీఖుని మీ ముందుకు వస్తుందండి సినిమా. ఈ సినిమా ఇంత బాగా రావడానికి రీజన్ ఫస్ట్ సురేష్ బాబు గారు, ఉదయ్ శంకర్ గారు అండి. తర్వాత అనూప్ రూబెన్స్ అండి. ఈ సినిమాలో మీరందరూ ఇంత నవ్వుకోవడానికి మెయిన్ రీజన్ నేను బిలీవ్ చేసేది మెయిన్ రీజన్ రైటర్ శ్రీధర్ సిపానా అండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తను డామినేట్ చేసాడు సినిమాలో. అంటే నా చుట్టుపక్కల అందరు ఆర్టిస్టులు కూడా ఎలా అంటే ఎవరు తగ్గరమాట అండి సినిమాలో, ఎవరి రేంజ్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సిచ్యువేషనే కామెడీలో ఉంటుందండి. సో అంత గురించి మనం ఎప్పుడూ కూడా ఫుల్ స్మైల్తోనే థియేటర్లో టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చుంటామండి. సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. ఈ సినిమాలో నేను జనరల్గా అన్ని సినిమాల్లో ఒక కైండ్ ఆఫ్ క్యారెక్టరేషన్ ఉంటుందండి, అది అండర్ డాగ్గా ఉంటాను, లాస్ట్లో లేసి కొడతాను ఇలా ఉంటుంది. ఇందులో ఫస్టే లేసి కొట్టేస్తానండి.
నా క్యారెక్టర్లో రెండు రకాలు ఉంటాయండి ఈ సినిమాలో. సో ఇప్పుడు దాకా నేను చేయలేదండి ఈ టైప్ క్యారెక్టరు. అండ్ నా సినిమాల్లో ఇప్పుడు దాకా ఒక కమర్షియల్ సినిమా లాగా, ఒక కమర్షియల్ హీరో లాగా ఒక ఫోర్ ఫైట్స్ ఉండి అండ్ ఫుల్ లెంత్ కామెడీ ఉండి ఓ మంచి సాంగ్స్ ఉన్నది ఇది ఫస్ట్ టైం అండి. అండ్ మర్యాద రామన్న తర్వాత నేను చేసే స్ట్రైట్ సినిమా ఇదేనండి. ఆల్మోస్ట్ అన్ని రీమేక్సే నేను చేసేవి. సో మర్యాద రామన్న తర్వాత స్ట్రైట్ ఫిలిము ఇదేనండి. మంచి హిట్ సినిమాకి మీ అందరి ముందుకి మంచి మంచి హిట్ సినిమా శివరాత్రి రోజునే మీ అందరి ముందుకి వస్తున్నాం. భగవంతుడి దయ వల్ల మీరందరూ కూడా హ్యాపీగా నవ్వుకోవాలని కోరుకుంటున్నాను. అవునండి, ఆడియో ఫంక్షన్ ఏమో భీమవరం జరిగింది. ఆడియో ఫంక్షన్ భీమవరం చేశారండి, ఎందుకంటే భీమవరం బుల్లోడు అని పేరు పెట్టారు, మాది భీమవరం కాబట్టి భీమవరం చేశారండి. సో ప్లాటినం డిస్క్ ఫంక్షన్ ఏమో ఖమ్మంలో చేస్తున్నామండి, ఎందుకంటే అభిమానులు ఖమ్మంలో వచ్చి చేయాలనే ఉద్దేశం ఎక్స్ప్రెస్ చేస్తే ఓకే వాళ్ళందరినీ వాళ్ళందరినీ కలిసినట్టు ఉంటుంది. సో ఆ రోజు ప్లాటినం డిస్క్ ఫంక్షన్ సరే అయితే ఖమ్మంలోనే ప్లాన్ చేద్దాం. ఎలాగ ఆడియో ఫంక్షన్ పబ్లిక్గానే చేసాం, అలాగే ప్లాటినం డిస్క్ ఫంక్షన్ కూడా అలాగే చేద్దామనే ఉద్దేశంతో ఖమ్మంలో డిసైడ్ చేశారండి. రిలీజ్ మటుకి వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తున్నామండి. ఈ చిత్రంలోని పాటలు ఆదిత్య మ్యూజిక్ ద్వారా రిలీజ్ అయినాయండి. పూలరంగడి సినిమా తర్వాత అనూప్ రూబెన్స్ నాతో కలిసి రెండోసారి చేసింది భీమవరం బుల్లోడు అండి. ఆల్మోస్ట్ పూలరంగడికి ఎంత హిట్ మ్యూజిక్ ఇచ్చాడో దాన్ని మించిన హిట్ మ్యూజిక్ ఇచ్చాడండి. సో ఈ రోజున మార్కెట్లో మా సినిమాలో ఒక నాలుగు నాలుగైదు సాంగ్లు ఉంటే అందులో ఒక మూడు సాంగ్లు ఎక్కడికి వెళ్ళినా వినపడుతున్నాయి అన్నమాట అండి, ఎక్కువ వినపడుతున్నాయండి బాగా. సో ఇంతమందికి ఈ పాటలను వినే అవకాశం అండ్ ఇంతమందికి రీచ్ అయ్యే అవకాశం కల్పించిన ఆదిత్య మ్యూజిక్కి thank you అండి, thank you very much.